గంగమ్మ దేవస్థానానికి కేటాయించిన స్థలాన్ని ఆక్రమించిన భూ కబ్జాదారులపై చర్యలు తీసుకుని స్థలం తమకు కేటాయించాలని తవనంపల్లి మండలం మడవనేరి సంబంధించిన దళితులు సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మునస్వామి, రాజకుమారులు మాట్లాడుతూ సుదీర్ఘ కాలం నుండి పూర్వీకులు గంగమ్మ అమ్మవారికి పూజలు నిర్వహించి పొంగళ్లు పెట్టుకునే స్థలం ఉందని తెలిపారు. ఆ స్థలాన్ని అదే గ్రామానికి చెందిన పార్థసారథి రెడ్డి ఆక్రమించుకొని ఫెన్సింగ్ వేయడంతో సాంప్రదాయంగా నిర్వహించే గంగమ్మ జాతరను నిర్వహించలేకపోతున్నామని అన్నారు. ఈ విషయమై తవనంపల్లి తహసీల్దార్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని కబ్జా భూమిని తిరిగి గంగమ్మ జాతరకు అనుమతిని ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని దళితులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని ఈ రోజు నైవేద్య విరామ సమయంలో పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో తిరుమల శ్రీవారిని మాజీ రాజ్యసభ సభ్యుడు కంబంపాటి రామ్మోహన్ రావు, చెస్ ప్లేయర్ గుకేష్, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ఈవో ఏపీఎన్ శర్మ దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేయగా వేద పండితులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం వీరు ఆలయం వెలుపల మీడియా ప్రతినిధులతో మాట్లాడారు.
నేను గుకేష్, నేను వరల్డ్ ఛాంపియన్షిప్కి క్వాలిఫై అయినాను. ఇక్కడ స్వామివారి దర్శనంకి వచ్చినాను. బాగా మంచి దర్శనం దొరికింది. సో నెక్స్ట్ నేను గ్రాండ్ చెస్ టూర్ రొమేనియా టోర్నమెంట్ ఆడుతాను. వరల్డ్ ఛాంపియన్షిప్ ముందు ఒక కొన్ని టోర్నమెంట్స్ ఆడతాను. అయితే వరల్డ్ ఛాంపియన్షిపే మెయిన్ టార్గెట్.
మా ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం.